నాగర్ కర్నూల్ జిల్లాలోని వనపట్లలో విషాదం చోటు చేసుకుంది. మట్టి మిద్దె కూలి ఒకే కుటుంబానికి చెందిన నలుగురు మృతి చెందారు. ఈ ఘటనలో మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. మృతి చెందిన వారిని తల్లి పద్మ, ఇద్దరు కుమార్తెలు, కుమారుడిగా గుర్తించారు. తండ్రికి తీవ్ర గాయాలయ్యాయి.
జర బాగానే ఉంది అది. ఆడనే గవర్నమెంట్ అవుతుంది.
మధ్యరాత్రి రెండు గంటల సమయంలో వర్షం కురిసినందున పాత ఇల్లుండి తెలుగు బాలస్వామి కొడుకు అయినటువంటి భాస్కరు, భాస్కర్ భార్య, భాస్కర్ పిల్లలు తేజస్విని, వసంత, రిత్విక్ ముగ్గురు పిల్లలు, భార్య పద్మ నలుగురు చనిపోవడం జరిగింది. ఇల్లు కూలడం వల్ల వర్షానికి తడిసి కట్టెకప్పు ఉన్నది, అది బాగలేకపోవడం వల్ల కూలీ నలుగురు చనిపోవడం అయింది. భాస్కర్ పరిస్థితి విషమంగా ఉంటే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఈరోజు వాళ్ళ కుటుంబం పూర్తిగా నిరుపేద కుటుంబం. వీళ్ళకు ప్రభుత్వంకి వెళ్ళి ఆర్థిక సాయం అందించి ఎక్స్గ్రేషియో ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం మా తరఫున.
వర్షాన్ని తడిసినటువంటి సౌడు మిద్దే వాళ్ళ మీద కూలడం జరిగింది. అందులో గిడుగు భాస్కర్ యొక్క భార్య మరియు ముగ్గురు పిల్లలు అందులోనే చనిపోవడం జరిగింది. భాస్కర్ మాత్రం గాయాలై ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నాడు. ఈ సౌడు మిద్దె చాలా రోజు డిలా డిలాపిడేటెడ్ కండిషన్ ఉండడం వల్ల వాళ్ళు దాన్ని నోటీస్ చేయకపోవడం వల్ల రాత్రి ఇన్సిడెంట్ జరగడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా మా యొక్క విజ్ఞప్తి ఏందనగా, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఏవైతే కూలి శిథిలావస్థలో ఉన్నటువంటి ఇళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ దయచేసి కాల్ చేసి మీరు వేరే షెల్టర్ తీసుకోవాలని అందరూ కూడా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈ ఘటనకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి స్వామికిరణ్ అడిగి తెలుసుకుందాం. స్వామికిరణ్, చెప్పండి, మట్టి మిద్దె కూలడానికి కారణాలేంటి?
మట్టి మీద కూలడానికి ప్రధానమైనటువంటి కారణం నిన్న రాత్రి కురిసినటువంటి వర్షం. ఆ వర్షం కారణంగా ఆ మట్టి మీద తడిసిపోవటం వల్ల, అంటే ఆల్రెడీ ఇప్పటికే శిథిలావస్థకు చేరినటువంటి ఆ పాత భవనం కావడంతో నిన్న రాత్రి కురిసిన వర్షానికి ఆ పూర్తిగా నానిపోయి ఒక్కసారిగా ఆ మిద్దె కింద నిద్రిస్తున్నటువంటి వాళ్ళ మీద ఆ కుప్పకూలింది. నాగర్ కర్నూలు జిల్లా వనపట్ల గ్రామంలో ఈ విషాదం జరిగింది. నిన్న రాత్రి ఈ ఐదుగురు కుటుంబ సభ్యులు, అంటే ఈ భాస్కర్, పద్మ వీళ్ళిద్దరు భార్య భర్తలు. ఈ భాస్కర్ ఆటో నడుపుకుంటూ జీవనం కొనసాగిస్తుంటారు. రెక్కాడితే కానీ డొక్కాడి కుటుంబం. అయితే వీళ్ళకి ముగ్గురు పిల్లలు ఉన్నారు, వసంత, విక్కీ, పప్పి. ఈ ఒకరు ఏడాది బాలుడు, మిగతా వారు ఆరు ఆరు సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలటువంటి ఆడపిల్లలు ఉన్నారు. వీళ్ళంతా కూడా నిన్న రాత్రి ఈ మిద్దె కిందనే నిద్రిస్తుండగా ఒక్కసారిగా అంటే రాత్రి కంటిన్యూగా కురుస్తున్నటువంటి వర్షానికి మిద్దె నానిపోయి ఒక్కసారిగా కుప్పకూలింది. ఈ ఘటనలో ఈ వీళ్ళంతా కూడా మృతి చెందడం జరిగింది. భాస్కర్ మాత్రం ప్రస్తుతం నాగర్ కర్నూలు జిల్లా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఘటనా స్థలాన్ని సందర్శించినటువంటి అధికారులు మృతదేహాలను ప్రస్తుతం నాగర్ కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఈ బాధితులను నాగర్ కర్నూలు ఆర్డీఓ పరామర్శించడం జరిగింది. ఆర్డీఓ ఎంఆర్ఓ కలిసి పరామర్శించడం జరిగింది. ఆ అంటే ఘటన జరిగినటువంటి తీరు ఎలా జరిగింది ఏంటి అనేది కూడా వాళ్ళు తెలుసుకోవడం జరిగింది. దీంతో పాటు బాధితులకు అంటే ప్రభుత్వం తరఫున ఆ బాధిత కుటుంబానికి ఎలాంటి సహాయం అయితే రావాలో అవన్నీ కూడా మేము చేస్తామని చెప్పేసి ఆ కుటుంబ సభ్యులకు భరోసా కల్పించడం జరిగింది. భాస్కర్ పరిస్థితి అయితే ప్రస్తుతం ఆ నిలకడగానే ఉన్నట్టు అధికారులు చెప్తున్నారు. అయితే ఈ ఇన్సిడెంట్ నేపథ్యంలో నాగర్ మనకు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ప్రతి సంవత్సరం కూడా ఆ ఇలాంటి ఘటనలు మనకు పునరావృతం అవుతూనే ఉన్నాయి. ఆ మనం గతంలో జరిగినటువంటి ఘటనలు చూస్తే రాజోలి మండలంలో ఆ రెండు వేల ఇరవై రెండులో ఒక మెట్టు మీద కూలి ఒకరు మృతి చెందారు. తర్వాత ఐదు మండలంలో ఐదుగురు ఒకేసారి అంటే ఐదు మండలం కొత్తపల్లి గ్రామంలో ఆ ఈ శిథిలావస్థలో ఉన్నటువంటి ఒక గుడిసె కూలి ఐదుగురు అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. అలాగే రేవల్లి మండలం బండరావు బండరావిపాకలో కూడా అక్కడ ఆ ఆ గ్రామానికి సంబంధించినటువంటి సర్పంచ్ ప్లస్ ఆమె మనవడు ఇద్దరు కూడా ఆ పాత పాడుబడినటువంటి ఆ భవనంలో నిద్రిస్తుండగా ఒకసారి మిద్దె కూలడం వల్ల అక్కడ చనిపోవడం జరిగింది. అలాగే గంగీడ్ మండలం పగిడియాలలో కూడా ఆ శరణమ్మ ఆమెకు సంబంధించినటువంటి కుమార్తెలు ఇద్దరు ముగ్గురు ఒకేసారి ఆ మట్టిలో సజీవ సమాధి అయినటువంటి ఘటన రెండు వేల ఇరవైలో జరిగింది. తర్వాత గోపాల్పేట మండలం బుద్ధారంలో కూడా ఆ పండగ కోసం వచ్చినటువంటి బంధువులంతా అంటే సొంత గ్రామానికి వచ్చినటువంటి బంధువులంతా కూడా అక్కడ ఆ నిద్ర పాత మట్టి మిద్దెలో నిద్రించినటువంటి ఘటనలో ఆ నలుగురు అంటే ఒకేసారి ఏడుగురు అక్కడ మృత్యువాత పడడం జరిగింది. అలాగే తెలకపల్లి మండలంలో కూడా ఈ పాత మట్టి మీద కింద నిద్రిస్తున్నటువంటి ఆ ఒక వృద్ధురాలు చనిపోయింది. ఇలా చూస్తే రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రతి ఏటా వానాకాలంలో మట్టి మిద్దెలు కూలి మృతి చెందినటువంటి సంఘటనలు తరచూ జరుగుతూనే ఉన్నాయి. గతంలో తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు మొత్తం కూలడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఒక ముప్పై వేల ఇళ్లను గతంలో ప్రభుత్వం గుర్తించింది. వానాకాలం వస్తున్నటువంటి నేపథ్యంలో ఒక ఇరవై వేల ఇళ్లను అంటే అందులో నివాసం ఉండకుండా పాక్షికంగా కూల్చివేయటం జరిగింది. ఆ అంటే కూలడానికి సిద్ధంగా ఉన్నటువంటి పదకొండు వేల ఇళ్లు నోటీసులు ఇచ్చి వాటిని ఖాళీ చేయాలని చెప్పేసి కూడా గప్పట్లో నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. కానీ వాళ్ళను ఖాళీ చేయించాలంటే తాత్కాలికంగా నివాసం ఆశ్రయం అనేది కల్పించాల్సి ఉంది. అది ఆ విధమైనటువంటి ఏర్పాట్లు ఏవి జరగలేదు. ఒకవేళ జరిగినా కానీ తాత్కాలికంగా గ్రామ పంచాయతీ భవనంలోను ఆ ప్రభుత్వ పాఠశాలలోనూ రెండు మూడు రోజుల వరకు మాత్రమే ఆశ్రయం కల్పించి వదిలేస్తున్నారు. ఆ తర్వాత వీళ్లకు గత్యంతరం లేని పరిస్థితుల్లో కూలేకు సిద్ధంగా ఉన్నటువంటి మట్టి మిద్దెల కిందే నివాసం ఉండడం వల్ల ఇలాంటి ఘటనలు తరచూ చోటు చేసుకుంటున్నాయి. ఈ ఘటనల నేపథ్యంలో అయినా అంటే గత ఐదారు సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి ఘటనలు చూసుకున్నా ఈ ఘటన ప్రస్తుతం జరిగినటువంటి ఘటనల నేపథ్యంలో అయినా ఇప్పటికైనా ప్రభుత్వం ఈ కూలేకు సిద్ధంగా ఉన్నటువంటి ఇళ్లను గుర్తించి తరచూ వర్షాలు అంటే ఆగస్టు వరకు మనకు వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళకి ఆశ్రయం కల్పించాలని డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి. ఈ ఘటనకు సంబంధించి మాత్రం ఇది ఆ భాస్కర్ కుటుంబం నిరుపేద కుటుంబం, వారిని ఆదుకోవాలని చెప్పేసి స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఇది వనపట్ల విషాద ఘటనకు సంబంధించినటువంటి తాజా పరిస్థితి.